సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు జమ అవుతున్న జీతాలు పెన్షన్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పినట్టుగా ఫిబ్రవరి నెలకు సంబంధించి మార్చి నెల నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజెంట్ అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. సో కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు అయితే కొంతమందికి జీతాలు జమ అయినట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే అన్ని డిపార్ట్మెంట్లకి అయితే జమ అయితే కాలేదన్నమాట, కొంతమందికి మాత్రమే జమ అవ్వడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఆదివారం అయినప్పటికీ కూడా ఉదయం ఆదివారం అయినప్పటికీ కూడా మరికొంతమందికి అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించిన మార్చిలో వచ్చే జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో కొంతమందికి అయితే జమ అయినాయి అని, మిగిలిన వారికి కూడా జమ అయితే అవుతాయని, ఆదివారం కూడా కొంతమందికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం ఈ జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి, అందుకే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.